నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అతి పురాతనమైన ఇంటికి వచ్చినాం, పామిడి ఏరియాలోనే, పామిడి టౌన్. ఈ పామిడి టౌన్లో మన ముస్లిమ్స్ ఇల్లు అంటే పురాతనంగా కట్టిన ఇల్లు ఆల్టరేషన్ చేయమని చెప్తున్నారు. ఈ ఇంటిలో పూర్వకాలం నివాసం ఉండేవాళ్ళు, అంటే వ్యాపార మార్గంగా నెంబర్ 1గా ఉండేవాళ్ళు, అంటే వాణిజ్య వ్యాపారం చేస్తూ వాళ్ళు జీవనం చేసేవాళ్ళు. అయితే ఈ ఇల్లు ఎప్పుడైతే వదిలిపెట్టిపోయినారో ఈ సెంట్రల్ గుమ్మము, ఈ గుమ్మం నుంచి వాళ్ళు ఎక్కడైతే వేరే ఇంటికి చేరుకున్నారో కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ఎందుకు అని ఆలోచన చేస్తే ఈ ఇల్లు అంతా మూతపడింది, ఇలా పడకూడదని మనం సలహా ఇచ్చినాము. ఆ సలహా మేరకు ఇప్పుడు ఈ ఇంటినే మనం ఆల్టరేషన్ చేస్తున్నాము.
అమ్మ ఆశ ఇది.
ఈ ఆల్టరేషన్ చేయడం వల్ల ఇది మధ్యద్వారం వాళ్ళు తొలగించమంటే లేదండి, మధ్యద్వారం తొలగించకూడదు, ఇదే గుమ్మం ఇట్లే ఉండాలా, ఇదే సెంటర్ డోర్ ఇట్లే ఉండాలా.
అమ్మే అంతా
ఈ విధంగా ఉన్నప్పుడే నెంబర్ 1 అంటే ముందు ఎట్లయితే రిజల్ట్ ఇచ్చిందో ఇప్పుడు కూడా అదే విధంగా రిజల్ట్ ఇస్తుంది అంటున్నాం. వీళ్ళు పొరపాటు ఏం చేసినారంటే ఉత్తరం
ఉంది.
వాయువు పశ్చిమ వాయువు మధ్య భాగంలో ఒకటి డోర్ తీయడం ఇచ్చినారు. అంటే రెండు గుమ్మాలు తయారైనాయి. ఈ రెండు గుమ్మాలు అనేది పెట్టుకోవచ్చు.
చూస్తానంట
అయితే కండిషన్ ఏమంటే ఇది ఇంటిలోకి లోపలికి లింక్ లేదు, ఒక రూమ్ మాదిరిగా ఏర్పాటు చేసేసి ఆ విధంగా చేసినారు. ఆ విధంగా చేయడం వల్ల అయితే ఇంట్లో కుటుంబ యజమాని భార్య కానీ ఇంట్లో
ఏలినా కూడా.
మనము ఈ గోడ పీకేస్తే అవంతా ఓపెన్ అవుతుంది.
ఏదో స్త్రీ అనేమంటే స్త్రీతో ప్రాబ్లమ్స్ వస్తుంది. వాయు మూత పడితే స్త్రీ ప్రాబ్లమ్స్, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు, గవర్నమెంట్కి సంబంధించిన లావాదేవీలు ఆగిపోతాయి.
ఆ పక్క పగులు కొట్టి అంతే.
ఆ విధంగా ఉండకూడదని మనం రిమూవ్ చేయించామంటున్నాం.
కామన్.
కాకపోతే ఇది 24 అడుగుల 7.5 ఇంచు, 24 అడుగుల 7.5 ఇంచు మధ్య భాగం చేస్తే 12 అడుగుల చిల్లర కరెక్ట్గా పాయింట్ వస్తుంది. ఇది మధ్య ద్వారం అనమాట. ఇలా ఉండడం ఇల్లు నెంబర్ 1. అట్లా ఆ విధంగా తీసుకొని ఇంటి గర్భంలోకి వస్తే ఇది సింహద్వారం అండి. ఈ సింహద్వారం డైరెక్షన్ కూడా పురాకాలంలో బ్రహ్మాండంగా ఇచ్చినారు.
లేదు లేదు, ఓపెన్ ఓపెన్ ఆ డోర్ చేస్తే ఆ గోడ అట్లా కట్టాలి.
ఈ విధంగా ఇచ్చిన వల్ల నెంబర్ 1గా ఫ్యామిలీ ఉన్నది ఇంతకుముందు గతంలో. ఏమండి, ఈ ఇంట్లో మీరు ఎట్లా నివాసం చేసేవాళ్ళు నానాకాలం నుంచి?
బాగానే ఉన్నాం ఇన్ని రోజులు. ఇప్పుడు ఈ మూతపడిన నుంచి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది. ఎన్ని రోజులు అయ్యి మూతపడి?
ఇది దాదాపుగా 2 ఏళ్ళు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాలు అవుతుంది.
ఈ ఇల్లు మూతపడినప్పటి నుంచి సమస్య వస్తుంది. ఏ సమస్య వస్తుంది?
వస్తుంది. ఇదే ఇప్పుడు ప్రాణహాని ఇది ఉంది, హెల్త్ ప్రాబ్లం వస్తుంది, డబ్బు చాలా టైట్లో టైట్ ఉంది.
అది అంటే నేను మీ ఇంటికి వస్తానే ఒక 10-15 నిమిషాల్లో మీకు కొన్ని కండిషన్స్ చెప్పిన, అంటే నేను చెప్పిన నిజాలేనా?
కొంచెం.
ఓకే, ఇలా మూతపడితే యజమానికి ఇబ్బంది అవుతుందని చెప్పినామా? ఓకే, ఈ విధంగా అంటే ఎవరైనా కానీ పాత ఇల్లు ఏమన్నా ఉంటే ఇట్లా మూతపడకుండా చూసుకోండి. దాంట్లో పూజా కార్యక్రమాలు జరగాల. ఏ మతానికైతే సంబంధించిందో ఆ మతం వాళ్ళు పూజ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మతానికి సంబంధించింది కదా వాస్తు, భూమికి సంబంధించింది కాబట్టి ఆ విధంగా క్లీన్గా శుద్ధిగా ఉన్నప్పుడే ఇల్లు ఎనర్జీ రైజ్ అవుతుంది. ఈ భాగం అంతా ఉత్తరం వాయువు పశ్చిమ వాయువు కలిసిన మూత వేయడం వల్ల, ఒక షాప్ పెట్టడం వల్ల వీళ్ళకి సమస్య వచ్చింది. ఆ సమస్య క్లియర్ కావాలంటే ఇది రిమూవ్ చేసేయమంటున్నాం. ఇది మధ్య ద్వారం అండి. మధ్య భాగంలో బ్రహ్మస్థానం ఉంది.
ఈ ఇంటికి మధ్య భాగము ఈ పక్క ఒక బెడ్రూమ్ ఇచ్చినారు, ఉత్తరంలో ఒక బెడ్రూమ్ ఇచ్చినారు. మధ్య భాగంలో ఇది బ్రహ్మస్థానం అండి. ఇక్కడ చూడ, ఆ డోరు ఉత్తరము బెడ్రూము, దక్షిణము మధ్య భాగం బెడ్రూము, తూర్పుకు వచ్చేసి కిచెను, మళ్ళా పూజ గది అట్లా ఇచ్చినాడు. ఈ భాగాన్ని, ఈ మధ్య భాగాన్ని బ్రహ్మస్థానము అంటారు. వాస్తు పురుషుని బ్రహ్మస్థానం అంటారు. ఈ బ్రహ్మస్థానం అంటే ఇది 27 అడుగుల, ఈ 37 అడుగుల 10 ఇంచులు ఉందండి మొత్తం పైన కొలత. ఉత్తరం నుంచి తూర్పు నుంచి పడమరకి. మధ్య భాగం వచ్చేసి 16 అడుగులు ఉందండి. 16 మధ్య భాగంలో మన డోర్ పెట్టినారు, నెంబర్ 1గా ఉంది.
16 అడుగులు.
ప్రతి ఇల్లు ఇదే విధంగా కండిషన్స్తో వాస్తుని ఎవరైతే తెలిసి ఉంటారో ఆ వాస్తు వ్యక్తిని పిలుచుకొని పాత ఇల్లు కానీ ఆల్టరేషన్ చేసుకొని, స్వయంగా మీరు ఆల్టరేషన్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాస్తు దోషాలు చాలా ఉంటాయి. వాస్తుపరంగా ఇల్లు కట్టుకోండి, మంచి మీ కుటుంబాలు బాగా ఆరోగ్యవంతంగా ధనవంతులుగా కావాలని మీ గురవాంజనేయుల సలహా. నా నెంబర్ 9966181170. ఈరోజు మనం పామిడిలో విజిట్ చేస్తున్నాం లక్ష్మీ వాస్తు. Thank you అండి.